హాయ్, హలో, నమస్తే. Welcome to DSP news. Subscribe చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ప్రతి సమస్యపై మా పోరాటం డిఎస్పి న్యూస్. ప్రవీణ్ పగడాల పేరులోనే వైబ్రేషన్. హైదరాబాద్ నుండి రాజమండ్రి వచ్చిన పాస్టర్ ప్రవీణ్ను హత్య చేశారంటూ క్రైస్తవ సంఘాలు, పాస్టర్లు, విశ్వాసులు రోడ్డెక్కారు. బుల్లెట్పై హెల్మెట్ పెట్టుకుని రాజమండ్రి వస్తున్న ప్రవీణ్ చంపవలసిన అవసరం ఎవరికుంది? అసలు ప్రవీణ్ది హత్య, యాక్సిడెంటా అనే కోణంలో ఒక పక్క పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, హోంమంత్రి వంగలపూడి అనిత దీనిపై చాలా సీరియస్గా దర్యాప్తు చేయాలని పోలీసులకు హుకుం జారీ చేశారు. ఈ నేపథ్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని పాస్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అమలాపురం నడిబొడ్డున గడియార స్తంభం సెంటర్లో ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ప్రవీణ్ పగడాల పాస్టర్ను చంపిన హంతకులను శిక్షించాలని, క్రైస్తవులపై జరుగుతున్న దాడులను అరికట్టాలని, యేసుక్రీస్తుపై చేస్తున్న అసత్య ప్రసారాలను సోషల్ మీడియాలో వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పాస్టర్ అసోసియేషన్ అధ్యక్షులు, నాయకులు మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో అమలాపురం శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మైనార్టీ సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడమే కాకుండా క్రిస్టియన్స్ మైనార్టీ సంఘాలకు అండదండలుగా ఉంటామని, అందులో భాగంగా ఏదైతే ప్రవీణ్ దుర్మరణం వెనుక యాక్సిడెంటా, హత్య అనేది త్వరలోనే తెలుస్తుందని, ప్రభుత్వం పాస్టర్ ప్రవీణ్ కుటుంబాన్ని ఆదుకుంటుందని తెలిపారు. తెలుగుదేశంలో రాష్ట్ర కార్యదర్శి మెట్ల రమణబాబు మాట్లాడుతూ, చంద్రబాబు నాయకత్వంలో రాజమండ్రిలో జరిగిన సంఘటన విషయంలో పూర్తి దర్యాప్తు జరుగుతుందని మెట్ల రమణబాబు తెలిపారు. పాస్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జిల్లా రెవెన్యూ అధికారికి వినతిపత్రం అందజేశారు. మా మనోభావాలను దెబ్బతీయకుండా జరుగుతున్న సంఘటనలపై ప్రత్యేక దృష్టి సారించాలని కోరారు. పాస్టర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు కార్ల్ డేవిడ్ కుమాన్పల్లి ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో సెక్రటరీ యెహోషువ, రాజ్ కుమార్, ఎర్నెస్ట్ తాతపూడి, ప్రభు కుమార్, యువ నాయకుడు కుంచే రమణారావు, రాష్ట్ర సిపిఐ నాయకుడు వి శ్రీనివాసరావు, అబ్దుల్ ఖాదర్, కారెం వెంకటేశ్వరరావు, పొలమూరి మోహన్ బాబు సంఘీభావం తెలపగా, గుంటూరు జయరాజు, జి సత్యప్రసాద్, పరంజ్యోతి బాబు, పాల్ ప్రసాద్, స్వర్జన్ రాజు, భాస్కర్ రావు, John Paul, Mohammed Anand, George పోమ్, ఇమ్మానుయేలు, జ్యోతి సత్యానందం, మహిళా పాస్టర్లు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మతోన్మాదుల దాడులు, మతోన్మాదుల దాడులు, క్రైస్తవుల ఐక్యత, ప్రవీణ్ గారికి న్యాయం.
నమస్కారాలు. ఈరోజు అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఈ జిల్లాలో సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ ఒక పాస్టర్గా ఉన్నటువంటి ప్రవీణ్ పగడాల గారిని ఈవేళ హత్య చేయడం అనేది జరిగిందని క్రైస్తవ సోదరులందరూ ఈవేళ ఆరోపణ చేస్తున్నారు. ఈ ఆరోపణ మీద విచారణ జరిపించి నిజాలు నిగ్గు తేల్చాలని తేలుస్తామని నేను శాసనసభ్యుడిగా ఈ విషయాన్ని హోంమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తానని ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మైనారిటీ హక్కుల్ని కాపాడగలిగేది నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. ఎప్పుడూ చంద్రబాబు గారు రాజకీయ జీవితంలో మైనారిటీల కోసం ఆయన ఎంతో త్యాగం చేసి ఎన్నో విధాలుగా ఇబ్బంది పడ్డటువంటి సందర్భాలు ఉన్నాయి. అందుకే చెప్తున్నాను, నాకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ ప్రవీణ్ గారి యొక్క ఉదంతం ఏదైతే ఉందో దీని మీద సంపూర్ణంగా విచారణ జరిపించి న్యాయం చేస్తుంది గవర్నమెంట్ అని తెలియజేసుకుంటూ పాస్టర్లు కూడా మాటిస్తున్నాను. అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నటువంటి పాస్టర్లందరికీ మత సామరస్యానికి సంబంధించి మీ యొక్క విధానాలకు సంబంధించి పూర్తిగా అండగా ఉంటానని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ సంఘటనని తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈ ప్రవీణ్ గారి సంఘటనని తీవ్రంగా ఖండిస్తూ భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు మరి జరగకుండా చూసే బాధ్యత ప్రభుత్వానికి ఉందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే మరి క్రైస్తవ సోదరుడు పగడాల ప్రవీణ్, ఆయన కడప వాస్తవ్యుడు, హైదరాబాద్ లో ఉంటూ నిన్న రాజమండ్రి దగ్గర కొంతమూరులో మరి హత్యకి గురయ్యారని తెలిసింది. దాని మీద ఇక్కడ అమలాపురం చుట్టుపక్కల క్రైస్తవ సోదరులు పాస్టర్లు అందరూ కూడా ఈవేళ నిరసన తెలియజేసి దీని మీద దర్యాప్తు చేయాలి, అసలు ఏం జరిగింది, వాస్తవాలు బయటికి రావాలి, హత్య చేసినా గానీ లేకపోతే దాన్ని ప్రేరేపించిన వాళ్ళు ఎవరు ఉంటే తక్షణం అరెస్ట్ చేయాలని చెప్పి ఉద్దేశంతో ఇక్కడ కలెక్టరేట్ దగ్గర ధర్నాకు వచ్చారు. తప్పకుండా మరి ఈ కూటమి ప్రభుత్వంలో మైనార్టీలకి ఎప్పుడు అన్యాయం జరగదు, తప్పకుండా న్యాయం జరుగుతుంది. ఎమ్మెల్యే గారి ద్వారా లేదంటే స్థానిక మంత్రుల ద్వారా ప్రభుత్వానికి ఆ దృష్టికి ఈ యొక్క ఇష్యూని తెలియజేస్తే తక్షణం ఎవరైతే దీని వెనకాల దోషులు ఉన్నారో వాళ్ళకి కఠినమైన శిక్ష విధించాలని కోరుకుంటూ, అలాగే మృతి చెందిన పగడాల ప్రవీణ్ గారికి వారి కుటుంబ సభ్యులకి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటా ఉన్నాను.
సిపిఐఎం స్టేట్ సెక్రటరీ ప్రవీణ్ గారి హత్య చాలా దారుణమైనది. ఆయన మరణం పట్ల సిపిఎం తీవ్రమైన సంతాపాన్ని ప్రకటిస్తున్నాము. మీ అందరికీ కూడా పూర్తి సంఘీభావాన్ని, మద్దతు కూడా ప్రకటిస్తున్నాం. ఇది సాధారణ మరణం కాదు. రోడ్డు పైన ఒంటరిగా పడున్నటువంటి ఆ శవం యొక్క పరిస్థితిని చూస్తే ఎవరో పథకం ప్రకారం ముందస్తుగానే ఇది హత్య చేసినట్లుగా స్పష్టంగా సాక్ష్యాధారాలు పరిసరాలను బట్టి అర్థమవుతా ఉన్నది. ప్రభుత్వం దీని పట్ల చాలా సాదాసీదా వైఖరి తీసుకోకుండా తక్షణం న్యాయ విచారణ జరపాలి. పోలీసు విచారణ చాలదు. ఎందుకంటే ఈ ప్రభుత్వంలో కానీ కేంద్రంలో కానీ ఈరోజు క్రైస్తవులకి, ఇతర మైనారిటీ ప్రజలకు వ్యతిరేకమైనటువంటి ఒక మతోన్మాద పార్టీ అధికారంలో ఉన్నది. వాళ్ళు ఎలాంటి కుట్రలు కుతంత్రాలకైనా పాల్పడగలరు, ఎలాంటి పోలీసు అధికారులైనా లొంగ తీసుకోగలరు. కాబట్టి ఒక న్యాయమూర్తి చేత, ఆ విధమైనటువంటి అధికారాలు కలిగినటువంటి వాళ్ళ చేత విచారణ చేయిస్తేనే మొత్తం పూర్వపరాలు బయటకు వస్తాయి. ఇలాంటి దారుణాలు జరగకుండా అరికట్టాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తక్షణం స్పందించి ఈ హత్యను ఖండిస్తే కాకుండా దీనికి అవసరమైన సమగ్ర విచారణ చేసి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి. క్రైస్తవులకి, మైనారిటీలకి న్యాయం చేయాలి. ఇది క్రైస్తవుల సమస్య కాదు, మొత్తం సమాజం యొక్క సమస్య. హిందూ సోదరులు కూడా క్రైస్తవులకు అండగా నిలబడాలి, లౌకికవాదులందరూ కూడా అండగా నిలబడాలి. ఈ మతోన్మాదులను ఒంటరిపాటు చేసి సమాజంలో ఇలాంటి దుర్మార్గులను ఒంటరిపాటు చేయాలని చెప్పి నేను కోరుతూ ఉన్నాను. ఈ రోజు సోషల్ మీడియాలో కొంతమంది వెకిలిగా పెడుతున్నారు. వాళ్ళ అసలు స్వభావం అర్థమవుతుంది. వాళ్ళు మనుషులు కాదు, మానవత్వం లేనటువంటి వాళ్ళు. కాబట్టి మానవత్వం కలిగిన సకల అందరూ కూడా ఏకమై ఈ హత్యను ఖండించి న్యాయం చేయటానికి ముందుకు రావాలి అని చెప్పి కోరుతున్నాను.
బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అన్ని ఫెలోషిప్ల వారు, సంఘాలు, మహిళలు చాలా మంది సపోర్ట్. కారణం ఏంటంటే ప్రవీణ్ పగడాల గారిని హత్య చేశారని అన్ని కనబడుతున్నాయి. ఆయన ప్రజాసేవకుడు, అనాథాశ్రయం ఉంది, పేదవారిని పోషిస్తున్నాడు. క్రైస్తవ మత బోధకుడు ఒకటే కాదండి, చాలా చేశాడు ఆయన. నిరుద్యోగులకు ఉద్యోగాలు కూడా ఇప్పించాడు. ఆయనకి సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా ఉన్నాయి. ఈ రోజు ఇంత రోడ్డు ఎక్కడానికి కారణం ఏంటంటే ఆ హత్యని ప్రభుత్వం తొందరగా న్యాయం చేయాలి. రెండోది, ఇక్కడ ఇది నీళ్లు గారిస్తే ఊరుకోం. 3000 నుంచి 5000 వరకు ఎక్కాం. రేపు లక్షలాది కొద్ది మళ్ళీ రోడ్డు ఎక్కవలసి వస్తుంది. శాంతి ర్యాలీ మాత్రమే చేసాం. రాబోయే దినాల్లో ఇంకా ఎలాగుంటారో మేము చూపించం, వాళ్ళు మీరే చూస్తారు. ఈ విషయంలో మీడియా వారు, రాష్ట్ర గవర్నమెంట్, దేశ గవర్నమెంట్ న్యాయం చేయండి, మైనార్టీని కాపాడండి. బలో యేసుక్రీస్తు.
మహారాజుకి.
కోనసీమ జిల్లా నుండి మాట్లాడుతున్నాను. నా పేరు షేక్ అబ్దుల్ ఖాదర్. అయితే ఇటీవల జరిగిన సంఘటన చాలా దురదృష్టకరమైన సంఘటన. ఎవరైతే ప్రవీణ్ కుమార్ గారు చంపబడ్డారో, వారు హత్య చేయబడ్డారో, వారు చాలా మంచి వ్యక్తి. వారు ఒక సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టి కూడా కొంతమందికి ఉపాధి కల్పిస్తున్నారు. అలాగే అనాథలకి, విధవరాలకి, వీళ్ళ అందరికీ ఆదుకుంటున్న వ్యక్తిని అమానుషంగా హత్య చేశారు. ఈ హత్యని నేను తీవ్రంగా గర్హిస్తున్నాను. ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని దీని మీద వెంటనే విచారణ చేసి ఎవరైతే మైనార్టీలకు రక్షణ లేకుండా పోయిందో ఈ మైనార్టీలకి రక్షణ కల్పించవలసినదిగా ముస్లింస్ అవనివ్వండి, అలాగే క్రైస్తవ సోదరులైనా ఎవరైనా సరే, ఈ మేమంతా శాంతి కాముకులం. ఏదైతే జీసస్ ఏమని చెప్తున్నాడు, శాంతిగా ఉండాలని చెప్తున్నాడు. జీవహింస కుదరదు, మానవ హింస కుదరదు అంటున్నారు. ఆ విధంగానే వీరు చర్చిల్లో గాని మేము మసీదుల్లో గాని ఇదే బోధిస్తాం. హింసకి తావు లేకుండా వెంటనే ఈ కూటమి ప్రభుత్వం కలగజేసుకుని దీని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ వేసి అసలైన దోషుల్ని నిగ్గుదేల్చి వాళ్ళని జైల్లో పెట్టాలని, వారు ఎవరో కఠినంగా శిక్షించాలని నేను ఈ సభ పూర్వకంగా తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. దైవ సేవకులు ప్రవీణ్ పగడాల గారి విషయంలో జరిగినటువంటి రోడ్డు ప్రమాదంగా భావిస్తున్నప్పటికీ అది హత్యగా క్రైస్తవ సమాజం నమ్ముతుంది. ఆ కారణం చేత ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా గడియార స్తంభం సెంటర్ నుండి కలెక్టరేట్ ఆఫీస్ వరకు వేలాది మంది దైవ సేవకులు, క్రైస్తవ విశ్వాసులు శాంతి ర్యాలీగా వచ్చి కలెక్టర్ గారి కార్యాలయంలో మెమోరాండం ఇవ్వడం జరిగింది. దైవ సేవకులు ప్రవీణ్ పగడాల గారి విషయంలో సరైనటువంటి దర్యాప్తును నిర్వహించి ప్రభుత్వం వారి కుటుంబానికి న్యాయం చేయాలని కోరుతున్నాం. ఇప్పటికే స్పందించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ గారికి, హోంమంత్రి గారికి మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అంత మాత్రమే కాకుండా ఇటువంటి పరిస్థితులు, ఇటువంటి దాడులు పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా సోషల్ మీడియాలో రకరకాలైనటువంటి వీడియోలు చేస్తూ క్రైస్తవ సమాజాన్ని, దైవ సేవకులను, మా ఇష్టదైవమైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని విమర్శిస్తూ ఉన్నటువంటి వారిపై సరైనటువంటి చర్యలు తీసుకుని క్రైస్తవ సమాజానికి ఒక చక్కని భరోసా ఇవ్వాలని, అంత మాత్రమే కాకుండా క్రైస్తవులకు న్యాయం జరిగేటట్లు ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పాస్టర్స్ ఫెలోషిప్ ఎగ్జిక్యూటివ్ సెక్రటరీగా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
మాట్లాడడానికి కారణం ఏమిటంటే, రాజమండ్రిలో విజయవాడ నుండి రాజమండ్రి వస్తున్న దైవ సేవకులు ప్రవీణ్ పగడా గారు మరి విజయవాడ రాజమండ్రి హైవే పక్కన మరి మరణించడం జరిగింది. దాన్ని గుర్తించారు చాలా మంది. కనుక వారి మరణానికి సంతాపంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా దైవ సేవకులుగా వేలాది మందిగా ఈ స్థలానికి అమలాపురం గడియ స్తంభం గారికి చేరుకొని వారి కుటుంబానికి న్యాయం చేయాలని, దైవ సేవకులు, నాయకులు, అలాగే మరి ఆయా ప్రాంతాల నుండి చాలా మంది వేలాది మందిగా సేవకులు, సువార్థికులు, నాయకులు, కాపర్లు వచ్చారు. దయచేసి మేము కోరేది ఏమిటంటే దయచేసి వారి కుటుంబానికి న్యాయం చేయాలి. అంతేకాదు ఆ యొక్క కేసును సిబిఐ వారికి అప్పగించాలని కూడా కోరుతున్నాము. దయచేసి న్యాయం చేయాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా తరపున సేవకుల తరపున మేము కోరటం జరిగిందండి. అందరికీ వందనాలండి.
ఈ యొక్క సంఘటనకి వచ్చినటువంటి క్రైస్తవ నాయకులకి, దైవజనులకి, క్రైస్తవ యొక్క అభిమానులకి అందరికీ కూడా నమస్కారం. మరి ఈరోజు పాస్టర్ ప్రవీణ్ గారి మీద జరిగినటువంటి హత్యాయత్నం, అలాగే ఆయన చనిపోవటం, ఇదంతా కూడా ఒక మిస్టరీగా ఉంది. దీని మీద ప్రభుత్వం వెంటనే స్పందించి సిబిఐ ఎంక్వైరీ చేసి క్రైస్తవులకి కావాల్సిన న్యాయం అనేది, క్రైస్తవులకు ఒక భరోసా అనేది కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే దేశంలో ప్రతి రాష్ట్రంలో కూడా ఏదో మూలన ఏదో అగాత్యం జరుగుతూనే ఉంది కనుక క్రైస్తవుల పట్ల ప్రభుత్వాలు ఒక రకమైనటువంటి రక్షణ, సపోర్టు, ఒక చట్టం అనేది తీసుకొచ్చి క్రైస్తవులకు భరోసా ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉందని డిమాండ్ చేస్తూ, ఈ యొక్క జరిగినటువంటి ఏదైతే ప్రవీణ్ గారి హత్య ఏదైతే జరిగిందో దాని మీద నిష్పక్షపాతంగా అన్ని డిపార్ట్మెంట్లు కలిసి పోస్ట్ మార్టం రిపోర్ట్ కానించి, డాక్టర్లు కానించి, అలాగే మనకి ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ వారు పూర్తి స్థాయిలో ఏం జరిగిందనే కోణంలో ఎటువంటి ఒత్తిడి లేకుండా దీని మీద విచారణ జరిపించి తగు న్యాయం క్రైస్తవులకు చేస్తారని నమ్ముచు, ఈ యొక్క ర్యాలీకి వచ్చినటువంటి అందరికీ కూడా ప్రభుపేట వందనాలు చెల్లించుకుంటూ కుటుంబానికి న్యాయం జరిగేలాగా, క్రైస్తవులకు భరోసా కలిగించేలాగా ప్రభుత్వం చర్య తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
దేవుని యొక్క సువార్తను ప్రకటించినందుకు, మంచి మాటలు చెప్పినందుకు మరణ వార్తనే ప్రకటించడం జరుగుతా ఉన్నది. మేము దేవుని గురించి, సత్యం గురించి, యథార్థ గురించి చెప్పినప్పుడు ఒక మగవాళ్ళకే అన్యాయం జరిగింది, యాక్సిడెంట్ అని గురి చేస్తా ఉన్నారు. అది యాక్సిడెంట్ కాదు, ఒక ప్లాన్ గా చేశారు. మేము ఆడవాళ్ళుగా మేము సువార్తకు వెళ్తా ఉన్నాము, ఒంటరిగా వెళ్తా ఉన్నాము, మాకు రక్షణ ఎలా ఉంటుందని నేను అడుగుతా ఉన్నాను. ఎందుకంటే మేము మీటింగ్స్ వెళ్తే 12 అవుతుంది, 1 గంట అవుతుంది. ఒక ధైర్యంగా మంచి మాటలు చెప్పడానికి మేము వెళ్తా ఉన్నప్పుడు మాకు రక్షణ ఎలా కలుగుతుంది? ఒక దైవ సేవకుడు, గొప్ప సేవకుడికే రక్షణ లేదు కదా. ఆయన్ని చాలా భయంకరంగా, ఎందుకంటే అక్కడ బండి బండిలాగే ఉంది, ఆయన ముఖం అంతా కూడా చాలా ఇబ్బందికరంగా ఆయన కొట్టినట్టు తెలుస్తా ఉంది. ఎందుకు కొట్టాలి? ఆయన ఒక మంచి మాటలు చెప్పవాడల్లా ఆయన్ని ఆ రీతిగా చేసి ఉన్నారు. మాకు న్యాయం జరగాలి, సేవకులందరికీ, పాస్టర్లందరికీ, క్రైస్తవులందరికీ కూడా న్యాయం జరగాలి. ఇది మత మార్పిడి కానే కాదు, ఒక మంచి మార్గంలోనికి మేమందరం వెళ్తా ఉన్నాము. దేవుడి మీద పడి మనుషుల్ని ఎందుకు హతమాస్తా ఉన్నారని నేను అడుగుతా ఉన్నాను. ఈ ఎవరైతే గవర్నమెంట్ వర్క్ చేస్తా ఉందో వాళ్ళందరినీ కూడా ఎవరైనా సరే ఈ యొక్క మాటను మీరు అందరినీ దృష్టిలో పెట్టుకుని సేవకులకి ఎటువంటి అన్యాయం జరగకూడదు, పాస్టర్లకి, పాస్టర్స్ కి, వారి బిడ్డలకి, వారి కుటుంబాలకి ఎటువంటి అన్యాయం జరగకూడదని నా యొక్క విన్నపము.
అది కూడా గుర్తించి న్యాయం జరిగించాలని కోనసీమ జిల్లా మరి ప్రధాన కేంద్రం గడియ స్తంభం నుండి క్రైస్తవ సమాజం మరి ఈ రోజు మరి గద్దిస్తుంది. మరి ప్రతి ఒక్కరూ కూడా క్రైస్తవులే కాదు, ఈ రోజు క్రైస్తవుడు ఎటువంటి వాడు అంటే ఏ మతాన్ని గాని ఏ వ్యక్తిని గాని దూషించడు, ద్వేషించడు, కొడితే పడతాడు, తిడితే పడతాడు, ఎవరిని కూడా ఏమనకుండా శాంతియుతంగా చేసే ఏ మతమైన ఉందంటే అది ఒక క్రైస్తవ మతమే అని ఈ రోజు ప్రధానమంత్రి గారు గుర్తించాలి, ఈ రోజు సీఎం గారు గుర్తించాలి, ఈ రోజు అమలాపురంలో ఉన్న ఈ రోజు ఎంపీ గారు కానీ, ఈ రోజు ఉప ముఖ్యమంత్రి గారు కానీ వీళ్ళందరూ గుర్తించి ఈ రోజు నుంచి జరుగుతున్న కాడులకు.
వర్తమానం నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు. నైతికంగా, ఆధ్యాత్మికంగా, సాంఘికంగా మార్పు చేసే ఒక ప్రతినిధి సేవకుడు అనగా, యాజకుడు అనగా, అలాంటి గొప్ప ప్రతినిధి అయినటువంటి ప్రవీణ్ గారిని కొందరు సామాజిక వ్యక్తులు మత విద్వేషంతో హతమార్చినటువంటి సందర్భంగా నేడు అంబేద్కర్ కోనసీమ జిల్లా క్రైస్తవ సామాజిక వ్యవస్థ దైవజనులు నిరసన వ్యక్తపరుస్తూ ఆ భయంకరమైనటువంటి మరణానికి గురి అయినటువంటి హత్య జరిగింది, అది యాక్సిడెంట్ అని మాట్లాడుతూ ఉన్నటువంటి సందర్భంలో యావత్తు సమాజం కూడా ఇది సాక్షాత్తు హత్య అని చెప్పేసేసి ఈ విషయంలో ఈరోజు నిరసన తెలియపరుస్తూ సత్వరమైనటువంటి న్యాయాన్ని బయటకు తీసి దోషులను నిర్బంధించాలని, కుటుంబానికి, క్రైస్తవ సమాజానికి న్యాయం చేయాలని అంబేద్కర్ కోనసీమ జిల్లా క్రైస్తవుల తరఫున, యూపీఎఫ్ తరఫున విజ్ఞాపన జరుపుతూ ఉన్నాను.
అక్కడ.